హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మేమైతే ఈరోజు కొత్త ప్లేస్కి ఫిషింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఈ స్పాట్ అయితే చూడండి. నేను, మా బత్తి సంగాడు, అలాగే మా బ్యాచ్ నలుగురు అయితే బయలుదేరాం ఈరోజు. ఈరోజు అసలు ఫిషింగ్ ఉందో లేదో చూద్దాం ఈ స్పాట్లోని. ఒకసారి ప్లేస్ చూడండి. బత్తి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బాబాయ్, హాయ్ చెప్పరా బాబాయ్, నువ్వు కూడా. సరే, ఈ స్పాట్లో మనకి ఫిషింగ్ అవుతుందో లేదో చూద్దాం. దాదాపుగా మేము ఒక గంట నుంచి నడుస్తూనే ఉన్నాం. ఇంకా ఎదరికి దారి ఇంకా ఫ్రంట్కే ఉంది, ఇంకా వెళ్ళాలి. కానీ ఈ స్పాట్ అయితే చాలా బాగుంది. ఒక పక్క చెట్లు, మరో పక్క అయితే వాటర్, మధ్యలో మేము ఈ గట్టు పైన. స్పాట్ ఎంత అందంగా ఉండడంతో అసలు టైం కూడా తెలియట్లేదు. ఇంకా స్పాట్కి అయితే రాలేదు, ఇంకా చాలా దూరమే వెళ్ళాలి. ఇక్కడ రాళ్ళు కూడా కదులుతున్నాయి. వామ్మో, చాలా దూరమే నడుస్తున్నాం. ఇంత దూరానికి ఫలితం మరి అవుతుందో లేదో చూద్దాం. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద బోట్లు అయితే ఉన్నాయో. మాకైతే చాలానే ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటున్నానంటే ఈ రాళ్ల దారి మీద మేము ఎంత దూరం నడిచామా అనేది మీకు మ్యాప్లో చూపిస్తాను, అది కూడా చూడండి. నేనైతే మ్యాప్లో చూసిన తర్వాత చాలానే షాక్ అయ్యాను, ఏంటి ఇంత దూరం మేము నడుస్తూ వెళ్ళామా అని. సరే, మీకైతే మ్యాప్ చూపిస్తాను చూడండి. మేమైతే ఇదిగో ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యాము, బైక్స్ అవి పార్కింగ్ చేసి ఇదంతా నడుస్తూనే వెళ్ళాము. ఇదంతా రాళ్ల దారే, పెద్ద పెద్ద రాళ్లతో వేసిన దారి ఇదైతే. అదైతే ఏటి మొగ్గ నుంచి స్టార్ట్ అవుతుంది ఆ ప్లేస్, ఆ దారి అయితే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చూసారు కదా ఎంత ఎంత లాంగ్ ఉందో. ఇదంతా నడుస్తూనే వెళ్ళాము. లాస్ట్లో మనం ఎండింగ్ పాయింట్ అయితే ఇదే, అక్కడే ఫిషింగ్ చేసాము. మీకు లాంగ్ వ్యూలో చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, ఇదైతే కాకినాడ ఏటిమొగ్గ అనే ప్లేస్ నుంచి అయితే స్టార్ట్ అయ్యి అక్కడైతే ఎండ్ అవుతుంది. వామ్మో అనిపించింది నాకైతే మ్యాప్ చూసిన తర్వాత. సరే, మనమైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మా బత్తి సంగడు అయితే నడవలేక కూర్చుని పోయాడు, అంత దూరం ఉంది. లేగు లేగు, ఏమొచ్చేస్తుంది? ఆవేశం వచ్చేస్తుందంట.
పద పద, మన సబ్స్క్రైబర్ల కోసం చెయ్యాలి ఇవన్నీ, తప్పదు.
మా నాన్న చూడు, తామర పెద్దలు ఎలా పరిగెడుతున్నాడో ముందుకి.
రేస్ గుర్రం బాబ్జీ అంట మా అన్న. వాడైతే ఫస్ట్లోనే ఉన్నాడు, కనబడుతున్నాడు మీకు? వద్దుగా చివర. ఆగండి, వదిలేసి వెళ్ళిపోకండి. ఇంకా నడుస్తూనే ఉన్నాం. చివర్లో నా టవర్ కనిపిస్తుంది చూసారా? ఆ టవర్ వరకే మేము ఇప్పుడు నడుస్తూ వెళ్ళాలి, ఇంకా చాలా దూరమే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, చాలా దూరమే నడుస్తూ వచ్చాం. ఇప్పుడైతే ఈ స్పాట్లో కూర్చొని టిఫిన్స్ అయితే చేసి ఇంకా కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళాలి అక్కడికి. ప్రస్తుతానికైతే టిఫిన్ చేద్దాం ఇక్కడే. ఓకే, చూడండి మధ్యలో దారి, అటువైపే సముద్రం, ఇటువైపు కూడా సముద్రం. ఇదైతే మనం వచ్చే ప్లేసులకి అయితే వెళ్తున్నాయి ఇవన్నీ. ఎలాగా టిఫిన్స్ కాగాం కదా అని చెప్పి మా బత్తీ సంగడు అయితే ఎర్ర అయితే గుచ్చుతున్నాడు. ఆ టిఫిన్ బ్రేక్లో ఇక్కడ ఏమైనా ఫిష్ హుక్ అవుతుందో లేదో చూద్దాం ఎదురా. ఓకే, అలాగే మల్లెట్ ఫిష్లు కూడా తెచ్చాం. అది కూడా మా అన్న గుచ్చి విసురుతున్నాడు. ఫస్ట్ అయితే మాకు ఒక పార అయితే పడింది. బేబీ చెక్కలు వేసే. టిఫిన్లు తిని కొంచెం ఎనర్జీ వచ్చింది. మనం వెళ్ళాల్సిన గమ్యానికి అయితే ఇంకా బయలుదేరుతున్నాం. టిఫిన్ బ్రేక్లోనైతే మనకు ఒక పార పడింది కదా, ఇంకా మన గమ్యానికి వెళ్ళి అక్కడ కూడా ఏం ఫిషింగ్ అవుతుందో చూద్దాం. ఓకే, అసలు ఈ ప్లేస్లోకి ఇవి ఎలా వచ్చి చచ్చిపోయి కూడా అర్థం కావట్లేదు. చూడండి ఇది ఎంత పెద్దది ఉందో తాంబేలు.
ఇంకా చాలా దూరమే నడవాలి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయితే దగ్గరికి వచ్చేసాం. ఇంకా కొంచెం చివరికి వెళ్ళాలి. అక్కడ చాలా మంది ఫిషింగ్ కూడా చేస్తున్నారు. మనం అక్కడికే వెళ్దాం. ఇంత దూరం నడుస్తుంటే వానర సైన్యం లంకకు నడిచినట్టుంది మాకైతే. వాళ్ళైతే సీత కోసం వెళ్ళారు, మేమైతే చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నాం. ఆ చివరి చూసారా, చాలా మంది ఫిషింగ్ చేస్తున్నారు. ఆ చివరికి అయితే మనం వెళ్ళాలి ఇప్పుడు. వాళ్ళైతే బోట్ల మీద వచ్చారు, మనమైతే ఈ రూట్లో నడుస్తూ వచ్చాం. దాదాపు గంటన్నర, ఇంకా మ్యాక్సిమం 2 అవర్స్ అయితే పట్టింది ఇంత దూరం నడవడానికి. మామూలుగా రూట్ ఉంటే పర్వాలేదు, బాగానే నడిచేవాళ్ళం. కానీ రాళ్ళ మీద నడవడం చాలా కష్టంగానే ఉంది. రాళ్ళు కదులుతున్నాయా? సరే, మా బాబాయ్య మాకు గైడ్లా మారాడు. ఎదర నడుస్తూ ఏమన్నా రాళ్ళు అవి కదులుతూ ఉంటే చెప్తున్నాడు. సో మనం జాగ్రత్తగా వెళ్దాం. ఇంకా చివరికి వెళ్ళిన తర్వాత వామో, ఆ చివరికి వెళ్ళిన తర్వాత కదులుద్దాం. అప్పటి వరకు వెయిట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, మనమైతే స్పాట్కి వచ్చేసాం. ఇక్కడ మనమే కాకుండా చాలామంది ఫిషింగ్ చేస్తున్నారు. మనం కాకుండా చాలామంది ఫిషింగ్ చేస్తున్నారు. వాళ్ళైతే బోట్ల మీద వచ్చారు అక్కడికి. మనమైతే ఈ దారిలోని దాదాపుగా 2 అవర్స్ నుంచి నడుస్తూనే ఉన్నాం. మొత్తానికి ఫైనల్గా స్పాట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏం ఫిషింగ్ అవుతుందో చూద్దాం. చూసారు కదా, చాలా మంది ఫిషింగ్ చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళైతే ఈ చిన్న చిన్న బోట్ల మీద అయితే వచ్చారు. మనకి అటువంటి సౌకర్యం లేదు కాబట్టి నడుస్తూ వచ్చాం.
అక్కడ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వచ్చేలోపుకి.
సో వీళ్ళకి ఏం ఫిషింగ్ అయితే చూద్దాం, అలాగే మనకు కూడా ఏం చేపలు పడతాయో చూద్దాం. స్పాట్కి అయితే ఫైనల్గా రీచ్ అయిపోయాం. ఓకే, ఇంకా ఏం చేపలు అవుతాయో చూద్దాం. చూస్తూనే ఉండండి స్కిప్ చేయకుండా. మనమైతే ఇంత దూరం వచ్చాం కదా, వీళ్ళకైతే చూడు
ఇక్కడ పట్టేసి మంగళ అవును సాగదు.
పండుగప్పలు అంటారు, చాలానే పట్టారు వీళ్ళు.
ఎంత దిగురు బాబు.
లాస్ట్లో చూడండి బ్రో, ఒకసారి ఎలా తిప్పవా?
అది
చూసారు కదా, ఓకే thank you. చూసారు కదా, వాళ్ళకైతే పండుగప్పులు పడ్డాయి. మనకైతే ఏం ఫిషింగ్ అవుతుందో చూద్దాం. ఓకే, మా బాబాయ్కి ఒక ఫిష్ అయితే హుక్ అయింది. ఏది బాబాయ్? ఓకే, ఫస్ట్ ఫిష్ మంచి స్టార్ట్. లాగు లాగు. ఏది? ఓకే ఓకే, మాత
సేమ్ స్పాట్.
మంచి సైజు మాత కూడా లాగింది మనకి. కడుపు ఏది? ఓకే, గ్రూపర్ ఫిష్ పర్లేదు సైజు.
ఏ ఊపరు
గ్రూపర్ రా, ఊపర్ కాదు. లాగు లాగే. బొంత ఇంకొకటి పడింది, గ్రూపర్ ఫిష్. ఇలా రా, తీరా నువ్వు. ఇంత దూరం వచ్చిన కష్టానికి బాగానే పడుతుంది మనకైతే చేపలు.
అంత పుల్ల వేట వేరే, పండుగ వేట వేరే.
ఇదిగో
ఇది పచ్చబుట్ట ఎవరిదిరా?
ఏదిరా, స్నాపర్ ఒకటి లాగింది. ఏది? ఇటుపక్క రా, నువ్వు కనిపించట్లేదు, నల్లగా ఉన్నావు.
నైస్ ఫ్రెండ్స్, మన ఫిషింగ్ అయితే అయిపోయింది. టైం కూడా 1 గంట అయిపోయింది. మనం 7 గంటలకే కదా బయలుదేరాం, చాలా టైం అయిపోయింది. మనకి ఎన్ని ఫిష్లు పడిందో చూద్దాం. బబీ చిక్కంది. మాకైతే ఫిషింగ్ పర్వాలేదు, బాగానే అయింది అనిపించింది. ఎందుకంటే ఇంత దూరం జర్నీ చేసి వచ్చినందుకు మాకైతే చాలా అలసట అయితే అయిపోయింది. మళ్ళీ అంతే దూరం మళ్ళీ నడుస్తూ వెనక్కి వెళ్ళాలి, అందుకని కొంచెం త్వరగా బయలుదేరిపోతున్నాం. మాకైతే 3 స్నాపర్స్, అలాగే 2 గ్రూపర్ ఫిష్లు, ఒక మాత, ఒక పార పడింది. పర్వాలేదు, బాగానే పడ్డది. నెక్స్ట్ టైము కొంచెం ఇలా నడుస్తూ కాకుండా బోట్ మీద ప్లానింగ్ అయితే చేస్తాం. అప్పుడు వచ్చినప్పుడు ఎనర్జీతో ఉంటాం కాబట్టి ఫుల్ ఫిషింగ్ అయితే చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మన ఫిషింగ్ అయితే అయిపోయింది. ఇంకా టైం కూడా 1 అయిపోయింది కాబట్టి మనం అయితే ఇంకా బయలుదేరదాం. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.